అందరికీ నమస్కారం. ఈరోజు రథసప్తమి, సూర్యభగవానుడు విశేషంగా ఆరాధించబడే రోజు. సూర్యభగవానుని యొక్క అనుగ్రహం వలన మనకు సిద్ధించేది ఆత్మజ్ఞానం. జ్యోతిషాస్త్రరీత్యా ఆత్మకారకుడు సూర్యుడు. అలాగే మనకు ఏ పనిలోనైనా విజయాన్ని ప్రసాదించాలంటే సూర్యుని యొక్క అనుగ్రహం కావాలి. అందుకనే ఈనాడు మన జీవితానికి పనికొచ్చే ఒక మంచి కార్యక్రమం ప్రారంభం చేద్దామనే సంకల్పం కలిగింది. అదేమిటంటే భగవద్గీత ఆచరించి, అనుసరించి, నేర్చుకొని నిజ జీవితంలో మనం భగవద్గీతను ఎలా ఉపయోగించుకోవాలనేటువంటి యొక్క సమగ్రమైన విషయాలన్నీ కూడా భగవద్గీత నేర్చుకొని మనము జీవితాలను బాగుపరిచే విధంగా తీర్చిదిద్దుదామనే ఆలోచన కలిగింది. అంటే ఈరోజు మనము భగవద్గీత నేర్చుకోవడం ఎందుకు? 700 శ్లోకాలలో మన మూడు జీవితాలకు, అంటే మన వ్యక్తిగత జీవితము, సామాజిక జీవితము, ఆధ్యాత్మిక జీవితము, ఈ మూడింటిని ఎలా సమన్వయం చేసుకొని మన జీవితంలో సుఖశాంతులను ఎలా పొందాలో నేర్పుతుంది భగవద్గీత. అంతేకాకుండా మనకు మూడు శరీరాలు ఉన్నాయి. అవి స్థూల శరీరం, ఎక్స్టర్నల్ బాడీ, సూక్ష్మ శరీరము, మనస్సు అంటే మైండ్, కారణ శరీరము అంటే ఆత్మ, స్పిరిట్. ఈ మూడు శరీరాలకు మనకు ఒక విషయం తెలుసు. ఏమిటి అంటే మనం ఇక్కడి నుంచి ఏదైనా ప్రదేశానికి పోవాలి, కొత్త ప్లేస్, తెలియని ప్లేస్ పోవాలంటే మనం ఏం చేస్తామండి? మీకు తెలుసు, GPS location పెట్టుకొని పోతాం. GPS అంటే మీకు తెలుసు, జియో పొజిషనింగ్ సిస్టమ్. అంటే ఫిజికల్ బాడీ ఎక్కడికి పోవాలి అని అంటే మనకు GPS అనేది అవసరం. మిగిలిన రెండు బాడీస్ ఎటు పోవాలనో తెలిపేది ఏమిటి అంటే మనస్సు, ఆత్మ. మన లౌకిక జీవితము, ఆధ్యాత్మిక జీవితము సాఫీగా సాగాలి, ప్రశాంతంగా సాగాలి, ఆందోళనలు ఒత్తిళ్లు లేకుండా ఉండాలి, మనము ఆరోగ్యంగా ఉండాలి అని తెలిపేది మనస్సుకు ఒక GPS ఉంటుంది. అలాగే ఆత్మ సాక్షాత్కారము, ఆత్మతత్వం తెలుసుకోవడానికి అదే GPS పనిచేస్తుంది. ఆ GPSఏ గీతా పారాయణ సాధన, GPS అంటే గీతను పారాయణం చేయడము అంటే శ్లోకాలు చదవడము, అర్థం తెలుసుకోవడము, అంతరార్థము నిజ జీవితానికి ఎలా పనికొస్తుంది, మూడు జీవితాలకు, మన భౌతిక జీవితము, లౌకిక జీవితము, అలాగే సమాజంలో ఉండే జనులందరితోటి జీవించే జీవన విధానము, సామాజిక జీవితము, ముఖ్యంగా జన్మ సార్థక్యాన్ని ప్రసాదించే ఆధ్యాత్మిక జీవితము, ఈ మూడు ఎలా సాగాలో మనకు తెలియాలి అంటే, మనకు రూట్ కరెక్ట్గా చేరుకోవాలంటే మనకు ఈ GPS అనే గీతా పారాయణ సాధన అవసరం. దాన్ని ఈ ఛానల్ ద్వారా మనకి ఎంత భగవంతుడు సంప్రాప్తింపజేస్తాడో అంతవరకు నేర్చుకుందాం. దీని మీద శ్రద్ధ, ఓపిక, భగవంతుని పట్ల భక్తి ఉంటే చాలు, ఇది తప్పకుండా సిద్ధిస్తుంది. అంచేత ఈ 700 శ్లోకాలలో మన జీవితానికి పనికొచ్చే శ్లోకాలు ఎలా ఉంటాయి, వాటి అంతరార్థం ఏమిటనేది సమగ్రంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నదని అనిపించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసినాము. అంచేత మొట్టమొదటిది అర్జున విషాద యోగం. దాంట్లో మొదటి శ్లోకం ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని ప్రశ్న ధృతరాష్ట్రుడు వేస్తాడు సంజయుణ్ణి. నా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు యుద్ధభూమిలో, తన యుద్ధం చూడను అన్నాడు. అంటే వేదవ్యాసుడు సంజయునికి దివ్య దృష్టి ప్రసాదిస్తే రాజుగారున్న చోటే దూరం నుంచి దృష్టితోటి పరిశీలించి జరిగింది జరిగినట్టుగా చెప్తాడు సంజయుడు. ఈ శ్లోకంలో ఏం చెప్తాడు? మొట్టమొదటి శ్లోకంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ధర్మ అనే పదంతో మొదలైంది భగవద్గీత బోధన. ఇదే శ్లోకంలో చిట్ట చివరికి సంజయ, ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ఆ శ్లోకంలో చివరి పదం సంజయ. సంజయ అంటే ఇంద్రియాలను బాగుగా జయించినవాడు అని అర్థం. అదొకటి. జయము సంప్రాప్తించాలంటే మనము ధర్మాన్ని ఆచరించాలనేది ఇంకొక అర్థం. క్షేత్రం అంటే ఒకటి శరీరం అని అర్థం ఉంది, ఒకటి పొలం అని అర్థం ఉంది. శరీరము మనకు భగవంతుడు ఇచ్చినందుకు ధర్మాచరణ చేయాలి, అది ధర్మక్షేత్రం అవుతుంది. కురు అంటే చెయ్యి అని అర్థం. కురుక్షేత్రం కర్మ చేయాలి. ఎటువంటి కర్మ చేయాలి? ధర్మబద్ధమైన కర్మ చేయాలి. ధర్మక్షేత్రం కురుక్షేత్రం. క్షేత్రం ఏదైనా కానీ ధర్మబద్ధంగా కర్మ చేయాలనేటువంటి యొక్క సూచనను తెలుపుతున్నాడు. ఇలా ధర్మబద్ధమైన కర్మ చేస్తే ఏమొస్తుంది అని అంటే విజయం సంప్రాప్తిస్తుంది మనకు. విజయం అంటే మళ్ళా ఇందాక చెప్పినట్టు లౌకిక జీవితంలో అన్నీ సిద్ధిస్తాయి న్యాయబద్ధంగా. సామాజిక జీవితంలో మంచి పేరు, తర్వాత ఉత్తముడు అనేటువంటి యొక్క ముద్ర మనకు దొరుకుతుంది. ఆధ్యాత్మిక జీవితంలో భగవంతునికి ప్రీతికరమైన జీవితము, మనకు ప్రీతికరమైన జీవితము, సంతృప్తినిచ్చే ఆత్మ సాక్షాత్కారం, ఆత్మానుభవం సిద్ధిస్తుంది. కాబట్టి భగవద్గీత యొక్క మొదటి శ్లోకంలోనే మనకు విజయం ఎలా ప్రాప్తించాలి, విజయానికి ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని సూచనగా చెప్పినాడు. ఏ పని చేసినా కూడా ధర్మబద్ధంగా ఉంటే ఆ పనిలో విజయం సంప్రాప్తింపజేస్తాడు భగవంతుడు, అనుగ్రహిస్తాడు. ఎందుకంటే భగవంతుడు ధర్మస్వరూపుడు కాబట్టి. కాబట్టి ఈ విషయాలన్నీ సమగ్రంగా ముందు ముందు వీడియోలలో నేర్చుకుందాము. వీటిని శ్రద్ధగా ఆలకిస్తారని నేను ఆశిస్తున్నాను. నమస్కారం.